ఈరోజు తుమ్మికపల్లి హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లో ఈ నెల ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు పౌష్టికాహార వారోత్సవాల్లో భాగంగా ప్రతి గర్భిణీ, బాలింత, చిన్నపిల్లలకి ఏ ఒక్కరు కూడా పౌష్టికాహార లోపంతో బాధపడకుండా, పౌష్టికాహార లోపం వల్ల రక్తహీనత రాకుండా అందరూ కూడా ఆకుపచ్చని కూరగాయలు కానీ, పప్పులు కానీ, అలాగే గుడ్లు కానీ, పాలు కానీ ఇవన్నీ కూడా సమపాల్లో తీసుకుంటే రక్తహీనత రాకుండా తల్లి బిడ్డ కూడా క్షేమంగా ఉంటారు. అలాగే ప్రతి గర్భిణీ కూడా ఐరన్ ఫుడ్, రక్తం చేరడానికి బెల్లం, పప్పుండ్లు, చెక్కీలు, అదేవిధంగా గుడ్లు, పాలు, అదేవిధంగా కాల్షియం ట్యాబ్లెట్లు, ఐరన్ మాత్రలు ఇవన్నీ కూడా సఫిషియెంట్గా వేసుకుంటే అందరూ కూడా రక్తహీనత రాకుండా ఉపయోగపడుతుంది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం అంగన్వాడీలు, మన హెల్త్ సిబ్బంది అందరూ కూడా ఈ పౌష్టికాహార వారోత్సవంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మాకు మా ఎమ్మెల్యేహెచ్పి గారు ఈ పౌష్టికాహారం గురించి దాని తాలూకా ముఖ్య ఉద్దేశం అవగాహన కల్పిస్తారు.
పౌష్టికాహార వారోత్సవాల్లో భాగంగా ఈ రో ఈ రోజు చెప్పే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి అంగన్వాడీ కేంద్రాల్లోని గర్భిణీ నమోదు పన్నెండో వారం దగ్గర నుంచి పిల్లకి ఐదో సంవత్సరం వచ్చే వరకు మన ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల్లోని పౌష్టికాహారాలు అన్న మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. ఎందుకు అంటే మనం ఇంట్లో మంచివి మంచి వస్తువులు పౌష్టికాహారాలు తీసుకుంటామా లేదా అని, దాంతో పాటు గవర్నమెంట్ కూడా మనకి పౌష్టికాహారాలు గుడ్లు అందరికీ ఇస్తున్నారు కదా. పన్నెండో వారం నమోదైన దగ్గర నుంచి పిల్లలకి ఐదో సంవత్సరం వచ్చే వరకు మనకి గుడ్లు, అలాగే కందిపప్పు, కందిపప్పు బాగా ప్రోటీన్ డైట్ అన్నమాట ఇది. ఇది రోజు తీసుకోవాలని మనకి ప్రభుత్వం కందిపప్పు, అటుకులు, పాలు ఇవన్నీ ఇస్తున్నారు. ఇవన్నీ మనం బాగా ఉపయోగించుకొని రోజు గర్భిణీలు రోజుకో గ్లాస్ పాలు తాగాలి, అలాగే రోజుకో గుడ్డు తినాలి. ఇలాంటివన్నీ మనం గుర్తు పెట్టుకొని, అలాగే రాగి పిండి ఇస్తారు. రాగి పిండి వల్ల హిమోగ్లోబిన్ అన్నది మన అందరికీ బాగా మెయింటైన్ అవుతది. హిమోగ్లోబిన్ బాగా మెయింటైన్ అవుతేనే మనం బిడ్డ పుట్టిన తర్వాత బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉంటది. ఈ లక్షణాలన్నీ మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఈ రోజు వ్యాక్సిన్ జరుగుతుంది, ఇమ్యూనైజేషన్ జరుగుతుంది. ఆ ఇమ్యూనైజేషన్ అంటే ఏంటంటే ప్రతి పిల్లకి అవసరమైన వ్యాక్సిన్ మన ప్రభుత్వం ఇక్కడ అందిస్తుంది. కాబట్టి ప్రతి వారం మనకి పిల్లలకి ఏ వ్యాక్సిన్ అవుతుంది అనేది మనం చూసుకొని జాగ్రత్తగా వచ్చి ఇక్కడ వ్యాక్సిన్ అనేది వేయించుకోవాలి.